డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మపై టీడీపీ నేత buddha venkanna ఫైర్ అయ్యారు. గత ప్రభుత్వ సహకారంతో వర్మ ఇష్టం వచ్చినట్లు మాట్లాడారన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లను కించపరిచేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని మండిపడ్డారు. ఇప్పుడు కేసులకు భయపడి అడ్రస్ లేకుండా పారిపోయాడన్నారు. చంద్రబాబును కించపరిచేందుకే వర్మతో జగన్ ఇలాంటి సినిమాలు తీయించాడని అన్నారు. చంద్రబాబుతో పాటు ఆయన కుటుంబ సభ్యులను కూడా వదలకుండా పోస్టులు పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు చేస్తున్న అభివృద్ధిని అడ్డుకోవాలని వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారన్నారు buddha venkanna.
ఎక్స్లో పోస్టులు ఎక్కడి నుంచి వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి ఖాతాలోంచి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి తాలూకా అకౌంట్లోంచి వచ్చింది. ram gopal varma, నీకు మంచి స్టోరీ కావాలంటే మా జిల్లా రాజధాని 2019 2024 డిసెంబర్ అంటే ఈ నెలాఖరు కాదు, 2019లో ఈ జిల్లాలో ఉన్న వైసీపీ నాయకులు ఎలా ఎరవేగారు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఎలా తీశారు అని చెప్పడానికి మంచి కామెడీ ట్రాక్ ఉన్న సినిమా నీకు దొరికింది. ఒకసారి నన్ను అన్నా, నేను వంశీని నానిని నీకు దమ్ముంటే బెంజి సెంటర్కి రండి, తాడో పేడో తెలుసుకుందాం కొట్టుకుందాం అంటే వంశీ అన్నాడు. మీడియా వాళ్ళు అడిగితే ఏంటంటే వెంకన్న గారు అన్నారు కదా వెళ్తారా, వెంకన్న అన్నాడు వెళ్తారా అంటే అంటారండి పోలీసులు వస్తారు కదండి, ఆపేస్తారు వాళ్ళని, మమ్మల్ని ఆపేస్తారు, ఏం జరగదు కదా. మీకు దమ్ము ధైర్యం అంటే వాళ్ళు మా ప్రభుత్వం, మేము వస్తాం బెంజి సెంటర్కి, మేము పోలీస్ శాఖకి చెప్తాం, పోలీస్ శాఖను విన్నవించుకుంటాం, మీరు ఎవరిని అవసరం చేయకండి, వదిలేయండి, ఎవరు బలబలాలు తెలుసుకుంటారు, రోజు మీడియా ముందు ఎందుకని రండి, దమ్మున్నవాడు ఎవడన్నా రండి, దమ్మున్నవాడు ఎవడన్నా రండి. ram gopal varma తీసిన సినిమాకి సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చారంటే నువ్వు నీ ప్రోద్బలంతోనే తీపిచ్చావని నీకు చెప్పడానికి పెట్టా. చంద్రబాబు నాయుడు గారి జీవితంలో ఎక్కడన్నా చెడు జరిగితే దాన్ని వెనకేసుకొచ్చినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నా చెప్పండి.